స్ధిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. అందరు కలిసి పాడదామా?
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మన జీవితం మీద యేసయ్యకి పరిపూర్ణ అధికారం ఉంది ప్రియులారా. తనకిష్టమైన రీతిలో మన జీవితాన్ని మలిచే దేవుడే ఉన్నాడు. ఆయన మన పరమ కుమ్మరి, ఆయన మన పరమ తండ్రి అయి ఉన్నాడు.
సర్వకృపానిధి
మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవము.
సర్వకృపానిధి మా పరమ కుమ్మరి,
నీ చేతిలోనే మా జీవమున్నది. ప్రియులారా, ప్రియులారా, ఒకవేళ యవనస్తులు ఎవరైనా సరే, ఒకవేళ దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటే, ఒక ప్రత్యేకమైన ప్రార్థన కావాలంటే దయచేసి ముందుకు రండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ఒకవేళ దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటే, నా జీవితాన్ని దేవుడు మార్చాలి, ఒకవేళ మీరు భయంకర పరిస్థితులు గుండా వెళ్తున్నా, మీకు ఆదరణ లేకుండా ఒకవేళ భయంతో చింతతో ఉన్నారేమో, దయచేసి ముందుకు రండి, మీకోసం ప్రార్థన చేస్తాను. యేసయ్య జీవితాన్ని మార్చే దేవుడు, యేసయ్య బ్రతుకులు మార్చే దేవుడు, యేసయ్య స్థితిని మార్చే దేవుడే ఉన్నాడు. ఆయన కనికర స్వరూపుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయి ఉన్నాడు. నీ కన్నీరు తుడిచే దేవుడే ఉన్నాడు.
స్తోత్రం ప్రభు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే. త్వరగా రావాలి, త్వరగా రావాలి.
మా జీవము.
మీకోసం ప్రార్థన. త్వరగా వచ్చేసేయండి. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే
మా జీవము.
మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. అందరు కలిసి. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి,
మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి.
ఏమైనా చేయగలవు. స్తోత్రం.
కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా తెచ్చుకొందువు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్తోత్రం ప్రభువా.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. ఇదిగో ఆ స్నేహితుడు మధ్యరాత్రి వెళ్ళి ఆ ఇంటి తలుపు కొడుతూ ఉన్నాడు. ఒక మాట చెప్పనా? నీ భయముతో, నీ చింతతో, నీకు రాత్రిపూట్ల నిద్ర లేకుండా భయపడుతూ ఉన్నావేమో, ఒకడివే కన్నీరు కారుస్తున్నావేమో, మధ్యరాత్రి భయముతో నా జీవితం ఏమైపోతుందో, నా భవిష్యత్తు ఏమైపోతుందో, ఒకవేళ నువ్వు చేసిన తప్పుడు నిర్ణయాలు బట్టి ఏమైపోతుందో అని భయపడుతున్నావేమో. ఎవరు విన్నారు, మధ్యరాత్రిలో కూడా నీ మొర వినే దేవుడు ఒకడున్నాడు. ఆయన యేసయ్య. ఎవరు చూడని సమయంలో ఆయన నిన్ను చూసే దేవుడే ఉన్నాడు. ఎవరు పట్టించుకోని సమయంలో ఆయన నిన్ను చూసే దేవుడే ఉన్నాడు. ఆయన నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు. ఆయన నీ బాధను చూస్తూ ఉన్నాడు. ఆయన నీ సమస్యను చూసే దేవుడే ఉన్నాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయనకు సమస్తము సాధ్యమే. నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చేయగలిగిన దేవుడు. ఎవరికి తెలియని సమస్యలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు, ఎవరికి చెప్పుకోలేని చింత రాత్రిపూట్ల నిద్ర లేకుండా చేస్తూ ఉందేమో. అలాంటి సమయంలో నీ బాధను చూడగలిగిన యేసయ్య ఉన్నారు. నీ కన్నీరు చూసే యేసయ్య ఉన్నారు. ఆయన ఆజ్ఞ లేకుండా మన జీవితంలో ఏది జరగదు. సమస్తము ఆయన పక్షములో జరుగుతుంది, ఆయన సమక్షములో జరుగుతూ ఉంది. ఆ ధైర్యముతో యేసయ్య దగ్గరకు వస్తాం ప్రియులారా. చివరిసరిగా పాట పాడుతుండగా మీ మనసారా దేవుని సన్నిధిలో పాట పాడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, విశ్వాసంతో పాట పాడుతూ ఉన్నప్పుడు, విశ్వాసముతో మన విశ్వాసాన్ని మనము ప్రకటన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో నూతన కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా
శత్రువుకు సాధ్యం.
అవును ప్రభువా, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె
దాటగా శత్రువుకు సాధ్యం.
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే
అంతే చాలును.
అపవాది
తలచిన కీడులన్నీ మేలైపోవును.
అందరు కలిసి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా తెచ్చుకొందువు.
యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
ఏ మ్యూజిక్ సహాయం లేకుండా పాడదాం. యేసయ్యా,
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా.
మీరు ప్రార్థన చేస్తుండగా
యేసయ్యా,
యేసయ్య మిమ్మల్ని తాకుతూ ఉన్నాడు.
నీకే, నీకే సాధ్యము.
ఏమైనా చేయగలవు.
కథ మార్చగలవు.
అవును ప్రభువా, నా కథ మార్చండి తండ్రి, నా జీవితాన్ని మార్చండి ప్రభువా, నా స్థితిని మార్చండి యేసయ్యా.
తెచ్చుకొందువు.
ఏమైనా
చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
Yes, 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 Lord.
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
చివరిసారిగా.
యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. ఓ హల్లెలూయా.
యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
ఎక్కడ ఆరాధన జరుగుతుందో అక్కడ యేసయ్య రాకుండా ఉండలేరు. ఎక్కడ యేసయ్య అని పిలుస్తామో అక్కడ యేసయ్య మన మధ్యలోకి వచ్చేస్తాడు ప్రియులారా. ఎక్కడ స్తుతి ఆరాధన జరుగుతుందో ఆయన స్తుతుల మధ్యలో సంచారము చేసే దేవుడు. ఈరోజు యేసయ్య మన మధ్యలో ఉన్నారు. ప్రతి జీవితాన్ని తాకుతూ ఉన్నారు, ప్రతి జీవితాన్ని కడుతూ ఉన్నారు, ప్రతి జీవితాన్ని సరిచేస్తూ ఉన్నారు, ప్రతి జీవితాన్ని స్థిరపరుస్తూ ఉన్నారు, ప్రతి జీవితాన్ని బాగు చేస్తూ ఉన్నారు. అది ఎలాంటి రోగమైనా సరే, అది ఎలాంటి వ్యాధి అయినా సరే, యేసు క్రీస్తు మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తూ ఉన్నారు. ఓ హల్లెలూయా. Thank you Lord, thank you Jesus. ఈరోజు యేసయ్య మన మధ్యలో ఉన్నారు. మీ దుఃఖ దినములు సమాప్తమైపోయాయి.
చివరిసారిగా ప్రార్థన చేస్తుండగా అందరు కళ్ళు మూసుకుందాం ప్రియులారా. యేసయ్య మన మధ్యలో ఉన్నారు. మీ ప్రతి బాధ, మీ ప్రతి కన్నీరు, మీ ప్రతి చింత దేవుడు చూస్తూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ఎలాగైతే ఆ యవనస్తుడి జీవితాన్ని మార్చుకున్నాడో, ఈరోజు మన ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు మన స్థితినంతా మార్చేయగలడు. మహాపరిశుద్ధుడా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాం నాయన. యవనస్తులేమి ప్రభు, పెద్దలేమి ప్రభు, ఆ పిల్లలేమి తండ్రి, అందరిని ప్రభు నీ చేతికి అప్పగిస్తాను. వారి జీవితంలో తండ్రి మీరు ప్రారంభించిన కార్యం బట్టి స్తోత్రం. వారిని ముడుతున్నారు, నీకు స్తోత్రం. వారి జీవితంలో ఒక నూతన కార్యం మీరు ప్రారంభించారు, నీకు స్తోత్రం ప్రభువ. అయ్యా, వారిని స్థిరపరుస్తున్నారు, నీకు స్తోత్రం. వారిని మీరు బలపరుస్తున్నారు ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారిని మీరు తిరిగి నిలబెడుతున్నారు ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీరు ఏమైనా చేయగలిగిన దేవుడు తండ్రి, పరిస్థితులన్నీ మార్చగలిగిన దేవుడు ప్రభు, స్థితిగతులన్నీ మార్చగలిగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రం. చివరికి మహిమంతా మీరే తెచ్చుకుంటారు ప్రభు, నీకు స్తోత్రం. అయ్యా, యవనస్తులందరి కోసం ప్రార్థిస్తున్నాం. మీరు దర్శించండి, మీరు మాట్లాడండి, వారి జీవితాలు బాగు చేయండి ప్రభువా. ఈ రోజు నుండి ఒక నూతనమైన జీవితాలు ప్రభువా దయచేయండి. ఒక నూతన కార్యం వాళ్ళ జీవితంలో జరిగించండి. నూతన ద్వారాలు తెరవండి ప్రభువా. వారి జీవితంలో ఇంతవరకు ఓడిపోయి ఉంటే ఈ రోజు నుంచి ఒక నూతన గెలుపు వారికి దయచేయండి ప్రభు, నీకు స్తోత్రం. అయ్యా, మీరు వారిని తాకండి. అయ్యా, వారిని అద్భుతాలు అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నా, నీకు స్తోత్రం. ఎవరైతే దీర్ఘకాలపు రోగంలో ఉన్నారో వారిని ఈ క్షణం ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు పొందిన గాయముల చేత విడుదల, మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత ప్రభు, నీకు స్తోత్రం. సమస్త ఘనత మహిమ ప్రభు నీకు మాత్రమే చెల్లిస్తున్నాం ప్రభు. మా ప్రార్థన విన్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సమాధానంతో తిరిగి వెళ్ళండి. మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. సంఘం అంతటికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.